ఫ్రెండ్స్, MKM bulls roller అండి, నందండి, మంచి కాంపిటీషన్ జత. మదమంచిపాడులో దీని విశ్వరూపం చూడాలి మీరు. ఒక ఆట ఆడిందండి ఆగమ్మ రోలర్ నంది. దీని కోర్టులో ఒక ప్రత్యేకత ఉందండి నందికి. ఏ రోలర్ ఆగమ్మ. అదిగోండి నంది, ఇదిగోండి ఫ్రెండ్స్ రోలర్. మంచి కాంపిటీషన్ జత ఇది కూడా. MKM bulls ఈసారి కంబైన్డ్గా కూడా ఇంకొక గిత్తను తెచ్చారు. మంచి కాంపిటీషన్ జతలండి. నంది దీని స్పెషల్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కోర్టులో చూద్దాం దీని వ్యవహారం. మంచి కాంపిటీషన్ జత ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. హాయ్ హాయ్ నంది.